హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కాంబో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో మీ నోట్లో నీళ్లు ఊరిపోయేంత రెసిపీని అయితే నేను మీకు చూపించబోతున్నాను. టేస్ట్ అండి, నిజంగా చేసుకొని తింటే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. చెప్పడం కన్నా కూడా చేసుకొని తినాలి. అలాగే రాయలసీమలో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ రెసిపీ గురించి తెలిసి ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా చేసుకునే డిష్ వేరుశనగ పప్పు పచ్చడి అండి. దానికి కాంబినేషన్గా నేను egg omlette వేశాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి అలా కలుపుకొని తింటుంటే ఉంటుందండి. ఇంకా దానికి మంచిగా egg omlette, వెజిటేరియన్స్ అయితే అప్పడాలు కానీ ఉప్పు మిరపకాయలు కానీ చక్కగా పెట్టుకొని తినచ్చు. చూస్తున్నారా, ఉల్లిపాయలు చక్కగా ఊరున్నాయి మనకి పచ్చడిలోకి. ఇలా ఎగ్ ఆమ్లెట్ని పెట్టుకొని చక్కగా తినేయడమే. సో ఈరోజు మన రెసిపీ వచ్చి వేరుశనగ పప్పు పచ్చడి, అలాగే కోడిగుడ్డు ఆమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్ కూడా కొంచెం డిఫరెంట్గా వేసి మీకు చూపిస్తాను ఈరోజు. సో ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసే ముందు మీకు కానీ నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ అండి, పది నుంచి పదిహేను నిమిషాలు అయిపోయే రెసిపీ కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది నేను వేసే పదార్థాలు ఏంటి, నేను ఎందుకు అంత టేస్ట్ ఉంటుందని చెప్తున్నాను అనేది. సో చూస్తున్నారా, వేరుశనగ పప్పు పచ్చడి అలాగే egg omlette కూడా రెడీ అయిపోయింది. double egg omlette అండి అది. So excellent combination. ఇప్పుడు ముందుగా పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. మొదటగా వచ్చి నేను ఒక కప్పుకి, ఈ కప్పు అండి, ఒక యాభై గ్రాములు వేసుకోండి. వేసిన గుళ్ళు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలు చేసి తీసుకున్నాను. పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలండి. బాగా ఘాటు ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. మీకు ఘాటు లేనైతే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నానండి. తర్వాత అర స్పూన్ జీలకర్ర, అలాగే పది దాకా వెల్లుల్లి రెబ్బలండి, పొట్టయితే తీయలేదు, అలాగే పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా చేసి అయితే పెట్టుకున్నానండి, పెద్ద ముక్కలుగానే చేసి పెట్టేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మనము వేరుశనగ గుళ్ళు, టమాటా, పచ్చిమిర్చిని అయితే చక్కగా వేపి పెట్టుకోవాలండి. సో ముందుగా పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసేసి ఆ పాన్ కాస్త వేడెక్కిన తర్వాత అందులోకి వేరుశనగ గుళ్ళు అయితే వేసుకొని దోరగా వేయించుకోవాలి. పొయ్యిని సిమ్లోనే పెట్టుకొని చక్కగా దోరగా వేగించుకోండి. ఇలాగ పైన పొట్టు అనేది ఊడాలండి, అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే బాగా వేగుతాయి. సో ఇలా వేగిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని వేపుకోవాలండి. ఇవి కాస్త కలర్ మారాలి, కలర్ మారేంత వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు వీటిని వేపుకోవచ్చు. సో వీటిని నేను డైరెక్ట్ మిక్సీ జార్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో ఈ పచ్చిమిర్చి అంతా కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే నూనెలోకి మనం తీసుకున్న టమాటా, మీడియం సైజ్ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మెత్తగా మగ్గనివ్వాలండి. అంటే మనకి బాగా ఉడికిపోయి ఉండాలి, ఈ ముక్కలంతా కూడా సాఫ్ట్ అయిపోవాలి. మూత పెడితే ఒక మూడు నిమిషాల్లో మీకు ఇవి మగ్గిపోతాయండి. వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టేసేసుకోండి. తర్వాత చూస్తున్నారా, చక్కగా మగ్గిపోయి మెత్తగా మ్యాష్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చిలోకి అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత రాళ్ల ఉప్పు వేసి మిక్సీని పల్స్ తిప్పండి. పల్స్ తిప్పితే ఏంటంటే మీకు కాస్త కచ్చా పచ్చగా నలుగుద్ది. అలా నలిగిన తర్వాత ఇందులోకి చింతపండు కూడా వేసేసుకోండి. తీసుకున్న చింతపండు కూడా వేసుకొని ఇలాగా కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టుకోండి. పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, చింతపండు వేసి పట్టుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి రబ్బలు, అలాగే ఇందాక మనం ఆరపెట్టుకున్న ఈ వేరుశెనగ గుళ్ళు సగం పొట్టు అయితే తీసానండి, పూర్తిగా అయితే తీయకుండా వేస్తున్నాను. ఈ వేరుశెనగ గుళ్ళన్నీ కూడా వేసేసుకొని దీన్ని కూడా పల్స్ తిప్పండి. పల్స్ తిప్పితే ఏంటంటే కాస్త బరగ్గా వస్తుంది మనకి, రోట్లో చేసుకున్న పచ్చడి టెక్స్చర్ అయితే మనకు వస్తుంది. సో ఇలాగా చక్కగా పల్స్ తిప్పేసుకోండి. తర్వాత ఇందులోకి మగ్గించిన టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కాస్త నీళ్లు పోసి తిప్పుకోండి. మరి మిక్సీ పట్టేస్తూ ఉంది అనుకుంటే కాస్త water, half tea glass water పోసుకొని చక్కగా ఇలాగైతే రుబ్బుకోండి. ఇక్కడ నాకు మీకు పేస్ట్లా కనిపిస్తుంది కానీ ఇది బరగ్గా వచ్చిందండి పచ్చడి అనేది. ఇంకొంచెం రోట్లో చేసుకుంటే ఇంకొంచెం టెక్స్చర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పచ్చడి పక్కన పెట్టేసుకొని మనం ఇందాక ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, నా దగ్గర చిన్న రోలు ఉందండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆ రోల్లో వేసుకొని చక్కగా ఇలా దంచుతున్నాను. ఇలా దంచడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలోంచి రసం వస్తుందండి. సో అది మనకి పచ్చడిలో కలుపుకున్నప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి పచ్చడి చేసినప్పుడల్లా ఇలాగే ఉల్లిపాయలు దంచి వేస్తుంటాను. చాలా వీడియోస్లో కూడా ఉంది చూడండి. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని పచ్చడిని చక్కగా కలిపేసుకొని మనం డిష్ అవుట్ చేసేసుకోవడం అంతేనండి. మన verusenaga gulla pachadi అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇందులో ఆయిల్ కూడా ఎంత తక్కువ వాడాము, రెండే రెండు స్పూన్ల ఆయిల్ వాడాము. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి మీకు నంచుకోవడానికి ఏం లేకపోయినా పర్లేదు, డైరెక్ట్గా ఈ పచ్చడి ఈ ఉల్లిపాయ ముక్కలతో అయితే మీరు అన్నం తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. సో రాయలసీమ స్పెషల్ చిత్తూరులో మా నానమ్మ రెగ్యులర్గా చేసుకునే పచ్చడి అయితే మీకు నేను చూపించాను. సో దీనికి కాంబినేషన్ అనేది ఉండాలి కాబట్టి అప్పడాలు, ఊరమిరపకాయలే కాకుండా ఇలా ఎగ్తో కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే పొయ్యి మీద పాన్ పెట్టి అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత రెండు కోడిగుడ్లు తీసుకున్నానండి. రెండు కోడిగుడ్లని ఇలా పగలగొట్టి డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. సో దీన్ని కొంతమంది హాఫ్ బాయిల్డ్ అని కూడా అంటుంటారు కదా. సో ఇవి వేసుకున్న తర్వాత దీని మీద కాస్త ఉప్పు, అలాగే కొంచెం కారం, ఎన్ని కొంచెం కొంచెంగా వేసుకొని కాస్త స్ప్రెడ్ చేయాలండి. గరిటె తీసుకొని ఆ ఎల్లోస్ అన్నీ కూడా కొంచెం మనం ఆ ఉప్పు కారం కలిసేలాగా గరిటె సాయంతో చక్కగా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకుంటే మొత్తం కూడా కలిసిపోతుంది. సో ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసేసుకొని రెండో వైపు కూడా కాల్ చేసుకోవడమే. మరీ పచ్చిగా ఉంటే తినలేం కదండి. సో రెండు వైపులా కూడా కాలుస్తున్నాను. సో double egg omlette అయితే కూడా రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా చేసుకున్న omlette చెప్పాను కదండి, పది పదిహేను నిమిషాలు మీకు ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో అంత టేస్టీగా ఉంటుంది కాంబినేషను. చూస్తున్నారా, మన egg omlette కూడా రెడీ అయిపోయింది. సో వేరుశనగ పప్పు పచ్చడి కాంబినేషన్గా egg omlette అండి. చాలా సింపుల్ రెసిపీ అండి. కారంగా తినాలి, డిఫరెంట్గా తినాలనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you.